Hello friends, welcome to MPH news channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా పైసలు విడుదల చేసింది. మరి మిగిలినటువంటి ఎకరాలకు ఇంకా రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి రైతు భరోసాను 4 నుంచి 10 ఎకరాల వరకు కూడా జమ చేస్తామని చెప్పేసి తాజా ప్రకటన చేసింది, మనందరికీ కూడా తెలుసు. మరి రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పైసలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. 20 విడత పిఎం కిసాన్ పైసలను అయితే రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి 20 విడత కింద పిఎం కిసాన్ పైసలు ఏ రైతులకు వస్తాయనేది చూద్దాం. అలాగే మనకు ఇంకా రాబోయేది ఖరీఫ్ సీజన్, అంటే ఇప్పుడు రబీ సీజను. మరి రబీ సీజన్ అంటే యాసంగి అనమాట. మరి ఇప్పుడు యాసంగి పూర్తి అయిపోయింది కాబట్టి మరి వచ్చే ఖరీఫ్ సీజన్ అంటే మనకు ఏదైతే వానాకాలం సీజన్ ఉందో ఈ వానాకాలంలో ఖచ్చితంగా రైతు భరోసా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి 15,000 ఇస్తామన్నారు. అంటే యాసంగిలో 7,500, మరి వానాకాలంలో 7,500, ఇట్లా 17,000 ఇస్తామన్నారు. మరి కానీ 3,000 రూపాయలు తగ్గించి ఇప్పుడు రబీ సీజన్లో 12,000 మాత్రమే ఇచ్చారు ఎకరానికి. మరి ఇట్లా ఏంటంటే అంటే 6,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు ఎకరానికి. ఇప్పుడు మళ్ళీ ఖరీఫ్ సీజన్ నుంచి ఖచ్చితంగా 15,000 రూపాయలకు పెంచుతాం, అంటే ఎకరాకు 7,500 రూపాయల వరకు కూడా జమ చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నా లేకపోతే పిఎం కిసాన్ కోసం చూస్తూ ఉన్నా కూడా ఇది వాళ్ళందరికీ కూడా చాలా మంచి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ప్రభుత్వం చెప్పినటువంటి వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వీడియో లింక్ అనేది అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు, దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల సంక్షేమం కోసం రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా గతంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తే అది కూడా 10,000 రూపాయలు ఇస్తే, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఏంటంటే ఈ రైతు భరోసాను ఒక 3,000 రూపాయలు తగ్గించి 12,000 రూపాయలకైతే మార్చి ఈ యొక్క యాసంగి అంటే రబీ సీజన్కు సంబంధించి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ రైతు భరోసాను ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి రైతు భరోసా ద్వారా అరకొరగానే డబ్బులు అయితే వేసింది. అంటే మొదట వరుసగా మనకు పైసలు అయితే పడ్డాయి. అంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు కూడా పైసలు అయితే మనకు కంటిన్యూగా రైతులకైతే జమ కావడం జరిగిందనమాట. మరి 4 ఎకరాల నుంచి కూడా ఈ యొక్క పైసలు అనేది మనకు జమ కాలేదు. మరి 4 ఎకరాల నుంచి పైసలు అనేది ఆగిపోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ 4 ఎకరాల నుంచి పైసలు ఎప్పుడు పడతాయా అని చెప్పి ఎదురు చూశారు. మరి 4 ఎకరాల నుంచి కూడా పైసలు అనేది జమ కాకపోవడంతో ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకు ఇబ్బంది అయితే పడ్డారనమాట. పెట్టుబడి సాయం అందక రైతులైతే ఇబ్బంది పడ్డారు. మరి 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగిందనమాట. మరి రైతు భరోసా ద్వారా పైసలు 23 నుంచే జమ చేస్తామని చెప్పినా కూడా ఇంకా మనకు పరిపాలనా అనుమతులు అయితే రాలేదు. రైతు భరోసాకు సంబంధించి నిధులంతా కూడా సమకూర్చి ఈ యొక్క పరిపాలనా అనుమతుల కోసమైతే రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పైసలు జమ అవడం ప్రారంభమవుతుంది. ముందుగా 4 ఎకరాల నుంచి పైసలు వేస్తారు, తర్వాత 5 ఎకరాలు, 6 ఎకరాలు, ఇట్లా 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. మరి రైతు భరోసాతో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తూ ఉంటే, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున మన తెలంగాణలో ఉన్నటువంటి 70 లక్షల మంది రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. అంటే ఒక ఎకరం రైతు ఎవరైతే ఒక ఎకరం పొలం కలిగి ఉన్న రైతు ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 18,000 రూపాయల వరకు కూడా అందుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒక 18,000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 2 సీజన్లకు 12,000 ఇస్తే, ఇక పిఎం కిసాన్ కింద రైతులకు మనకు ఒక్కొక్క రైతుకు కూడా పిఎం కిసాన్ ద్వారా వారికి ఒక 6,000 రూపాయలు వస్తాయి కేంద్ర ప్రభుత్వం తరపున. ఇట్లా రైతులకు తెలంగాణలో ఉన్న రైతులకు 18,000 రూపాయలు వస్తాయి ఒక సంవత్సర కాలంలో. మరి ఇట్లా కేంద్ర ప్రభుత్వం కూడా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది. అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున అందిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో మనకు ప్రతి రైతుకు కూడా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 19 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడతలు అంటే దాదాపు 38,000 రూపాయల వరకు కూడా ఆ రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి ఇప్పుడు 20 విడత నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి జూన్ నెలలో 20 విడత కింద పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. మరి 20వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఖచ్చితంగా డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఎవరైనా సరే ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఎవరైనా సరే పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో ప్రతి రైతు కూడా మనకు ఈ రైతు భరోసాకి ఏ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్నారు, పిఎం కిసాన్ కూడా ఇదే విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి పిఎం కిసాన్కి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులుంటే పిఎం కిసాన్కి అప్లై చేసుకోండి. మరి 20 విడత 2,000 రూపాయలను ఈ జూన్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. గతంలో మీకు ఏదైనా సరే 19వ విడత కానీ 18వ విడత కానీ పైసలు రాకుండా ఉన్నా కూడా ఇప్పుడు 19వ 20 విడతతో పాటు మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చాయి. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు మరి ఫార్మర్ ఐడి కార్డుకి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే ఏదైతే రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ కావడం జరుగుతుంది రైతుల అర్హతను బట్టి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు పూర్తి చేసుకోండి. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి రైతులకు రైతు భరోసా ద్వారా 12,000 రూపాయలు ఇస్తుంటే, మరి ఇప్పుడు వానాకాలం సీజన్ అనేది మొదలవుతుంది జూన్ నుంచి. మరి వానాకాలం సీజన్లో ప్రతి రైతుకు కూడా 15,000 రూపాయలు ఇస్తామంటున్నారు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3,000 రూపాయలు తగ్గించి 12,000 రూపాయలు ఇచ్చారు కదా, మళ్ళీ కూడా 3,000 రూపాయలను పెంచి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖరీఫ్ సీజన్ నుంచి రైతు భరోసా సాయాన్ని పెంచుతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే మనకు అందించబోతూ ఉన్నాయి. రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి రైతులకు గతంలో ఏదైనా రైతు భరోసా రాకుండా ఉంటే కూడా మీరు ఒకసారి ఏఈఓ గారిని కలిస్తే ఆయన ఏ కారణం చేత మీకు రైతు భరోసా పైసలు ఆగాయనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీకు రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000, పిఎం కిసాన్ 20 విడత ద్వారా 2000 రూపాయలనైతే ఇవ్వడానికి సిద్ధమైపోయి ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలాగే కొత్తగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడికి కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మీ Mph news ద్వారా మీకు అందిస్తూ ఉంటాను.